మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రయత్నం అయితే ఫలించింది. రైతులైతే సంతోషపడుతున్నారు. మొన్న కుప్పం చిత్తూరు జిల్లాలో ఆయన చేసిన పర్యటన ఏదైతే ఉందో అందులో బంగారుపాళ్యంలో అక్కడ మామిడి రైతులను పరామర్శించారు. కిలో రెండు రూపాయలకే కొనుగోలు చేస్తున్నారు అంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేయడం, దాదాపుగా ఆ పండించిన పంటని రోడ్డు మీద పారేసి వెళ్ళిపోతున్నారు రైతులు అని తెలిసిన నేపథ్యంలో ఆయన వెళ్ళారు అక్కడికి. అయితే తాజాగా ప్రస్తుతం ఇప్పుడు Jagan పర్యటన తర్వాత మామిడికి మంచి రోజులు వచ్చాయి అనేది, ఆ తోతాపూరి మామిడి ఏదైతే ఉందో అది ప్రస్తుతం ఏడు రూపాయలకి కొనుగోలు చేస్తామంటూ ఫ్యాక్టరీలు ముందుకు వచ్చినాయట. అయితే ఎనిమిది రూపాయలకు కొనాలి అనేది అధికారులు పట్టుబడుతున్నారట. ఇక్కడ కీలకమైన అంశం ఇదే. Jagan పర్యటన తర్వాత మామిడి ధరలు ఒక రకంగా పైకి వెళ్ళినాయి అని చెప్పాలి. ప్రధానంగా తోతాపూరికి డిమాండ్ అయితే పెరిగింది. ర్యాంపులతో ఫ్యాక్టరీలు పోటీ పడే స్థాయికి అయితే చేరుకుంది. ర్యాంపులు లేకుండా చూడాలని ఫ్యాక్టరీలను ఫ్యాక్టరీలు అధికారులకు నివేదించుకుంటున్నారట. లేదంటే ర్యాంపులకు వచ్చే కాయలను స్థానిక ఫ్యాక్టరీలకు మళ్లించాలని అభ్యర్థిస్తున్నాయి. తోతాపూరి కేజీ ఇప్పుడు ఏడు రూపాయలు కొనుగోలు చేస్తామని ఫ్యాక్టరీలు ముందుకు వచ్చాయి. అయితే ఎనిమిది రూపాయలు కొనాలని అధికారులు పట్టుబడుతున్నారు. అయితే ఇది ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి ప్రభావమే అనేది రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారట. కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఈసారి ఈ పల్స్ ఫ్యాక్టరీలు ఏవైతే ఉంటాయో దళారులు ధరలు తగ్గించి మామిడి రైతులను అవస్థలు గురి చేశారు. కోత సమయం నుంచి ఈ నెల ఎనిమిది వరకు కూడా రైతులు అతలాకుతలమయ్యారు. పంట విక్రయానికి నానా తంటాలు పడ్డారు. వారి గోడు ప్రభుత్వానికి పట్టకపోవడంతో ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చలించిపోయారట. రైతుల కష్టాలను విని వారికి భరోసా ఇచ్చేందుకు ఈ నెల తొమ్మిదిన వైఎస్ Jagan బంగారుపాళ్యంలో పర్యటించారు. రైతు కష్టం విన్నారు, వారి కన్నీళ్లు తుడిచి ప్రభుత్వాన్ని ఎండగట్టారు. Jagan వచ్చి వెళ్ళాక మామిడి ధరలు పెరుగుతున్నాయి అనేది ర్యాంపుల్లో తోతాపురి ఒక్కసారిగా రెండు రూపాయల నుంచి ఆరు రూపాయల యాభై పైసల వరకు పెరిగింది. దీంతో రైతులు కూడా ఫ్యాక్టరీల ర్యాంపుల వద్దకు క్యూ కడుతున్నారట. ఓకే, మొత్తానికి ఇది జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిటో లేదంటే ప్రభుత్వం మేమే పెంచామని చెప్తుంది, ఏది ఏమైనా రైతు కష్టం తీరుతుందా లేదా అనేది ఇంపార్టెంట్. సక్సెస్ అయితే ప్రస్తుతం వైసీపీ తన ఖాతాలో వేసుకుంది.